హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ప్రతి ఒక్క బిజినెస్ చేసుకునే ప్రతి మనిషికి కొన్ని అవసరాలు ఉంటాయి, ఆర్థిక పరిస్థితులు ఉంటాయి, అప్పుల పరిస్థితులు ఉంటాయి. వీటి నుంచి కోలుకోవాలంటే మనకి అమౌంట్ల కోసం లోన్లు తీసుకోవటం, అప్పులు తీసుకోవటం చేస్తూ ఉంటారనమాట. అయితే అలాంటి క్రమంలో మీకు ఎక్స్ట్రా వడ్డీలు పడుతూ అనేక రకాల ఇబ్బందులు, కట్టలేని పరిస్థితులు కూడా ఉంటుంటాయి. దానివల్ల లోన్లు తీసుకున్న వారికి అధిక భారం కూడా పడుతూ వస్తుంటుంది. అయితే మనం ఇప్పుడు తీసుకొచ్చిన ఈ spot lone అనే సంస్థ నుంచి మనం గనక ఇందులో జాయిన్ అయ్యి దీంట్లో తీసుకుంటూ ఉంటే మనం ఈఎంఐలు ఎలా పే చేయాలి, ఎంత సులువుగా పే చేయగలుగుతాం, పే చేసే క్రమంలో మనకి ఎక్స్ట్రా ఛార్జీలు పడకుండా ఉండటం, ఒకవేళ మనం ఈఎంఐలు కట్టలేని పరిస్థితుల్లో కూడా ఒక్కొక్కసారి ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అలాంటి పరిస్థితులు లేని ఒక సంస్థను మనం ఈరోజు తీసుకొచ్చామన్నమాట. అయితే ఇది ఏంటంటే spot lone. మనకి తెలుగు రాష్ట్రాలలోని వ్యక్తులు దీన్ని తయారు చేశారన్నమాట. దీంట్లో ఎక్కువగా బెనిఫిట్స్ ఏమున్నాయి అంటే spot lone వస్తుంది అన్నమాట. ఈ స్పాట్ లోన్లో no document requirement, next easy E W I facility, next quick disbursement, తర్వాత క్యాష్ బ్యాక్ ఫెసిలిటీ, తర్వాత బిజినెస్ ఆపర్చునిటీ. అంటే దీంట్లో ఏంటంటే మనకి అధిక డాక్యుమెంట్లు తీసుకోవడం అనేది ఉండదు. కొన్ని యాప్లలో ఎలా ఉంటుంది అని అంటే మీరు లోన్లు తీసుకోవాలంటే మీకు ఇన్కమ్ ప్రూఫ్ చూపించాల్సింది ఉంటుంది, మీ యొక్క డీటెయిల్స్, బ్యాంక్ డీటెయిల్స్, మీ ఫుల్ నేమ్స్, ఇవన్నీ ఇంకా చాలా చాలా డాక్యుమెంట్స్ అడిగి వాటన్నిటిని క్యాల్కులేషన్ చేసుకొని మీకు ఇంతవరకే లోన్లు ఇవ్వాలి అనే ఒకటి ఉంటుందన్నమాట. అలాంటి ఎంత రిస్కులు, డాక్యుమెంట్స్ ఇవన్నీ ఏం అవసరం లేదు. ఈజీగా మనం ఈ సంస్థలోకి ఫ్రీగా జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయ్యి మనం దీనికి ఒక చిన్న ప్రాసెస్ చేసుకున్నాము అని అంటే చాలన్నమాట. మనం ఎటువంటి డాక్యుమెంటు ఇవ్వకుండానే ఇందులోంచి మనం లోన్ తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పటివరకు మనం ఈఎంఐలు ఎలా కడుతున్నాం అంటే ప్రతి నెల నెల కడుతూ వస్తూ ఉంటాం. కానీ ఇది మనకి సింపుల్ వేలో వీక్లీ వీక్లీ ఇచ్చారనమాట. వీక్లీ వీక్లీ కూడా ఈజీగా మనం కట్టుకోవటానికి తక్కువ అమౌంట్ అనేది పెట్టారు. దీనికి ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే మనం ఇప్పటివరకు ఏదన్నా లోన్లు కట్టి ఉంటే లోన్లు కట్టగానే మళ్ళీ లోన్ శాంక్షన్ అవటం సహజమే. కాకపోతే మనకి ఇందులో లోన్ శాంక్షన్ కావటమే కాకుండా మీరు కరెక్ట్గా కట్టినందుకు కూడా క్యాష్ బ్యాక్ ఉంటుందన్నమాట. అది ఇందులో చాలా మనకి బాగా నచ్చిన విషయము. అయితే దీంట్లో బిజినెస్ ఆపర్చునిటీ కూడా చాలా బాగుందన్నమాట. దాన్ని మొత్తం మనం లే వరుసన చూసుకుందాం. అయితే ఈ స్పాట్ లోన్ కంపెనీలో రాను రాను చాలా రకాల ప్రాజెక్టులు అనేది ఇందులో ఉన్నాయన్నమాట. మెయిన్ కార్ లోన్ ఉంది, land loan, home loan, bike loan, తర్వాత ఇలా ఫర్నిచర్ లోన్ అని చాలా చాలా లోన్స్ అనేది దీంట్లో వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే రాను రాను ఒక అతి తక్కువ నెలల్లోనే ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నవి. మనం బయట మనకి కారు కావాలన్నా, హోమ్ లోన్ కావాలన్నా కానీ ఎన్నో ప్రాసెస్లు ఉంటాయి. ఇప్పుడు ఈ సంస్థలో మనం ముందుగానే ఉండటం వల్ల ఇక్కడున్న ఈజీ మెథడ్ వల్లనే ఇక్కడున్న లోన్స్ మొత్తం మనం తీసుకునే అవకాశం ఉంటుంది. అది ఎలా ఉంటుందో ముందు ముందు చూద్దాం. ఇంకా main main upcoming project credit card వస్తుందండి. క్రెడిట్ కార్డ్, ఈ క్రెడిట్ కార్డు రావాలన్నా కానీ మనకి చాలా వరకు ప్రాసెస్ ఎక్కువగానే ఉంటుందన్నమాట. మన క్రెడిట్ స్కోరు మీద ఆధారపడి ఉంటుంది. కానీ మనం ఈ స్పాట్లో మనం ఈ స్పాట్ లోన్లో ఉండటం వల్ల మనకి ఇది కూడా ఈజీగా వస్తూ ఉంటుంది అన్నమాట. మనం దీంట్లో ఉన్న ఈఎంఐలు మనం కరెక్ట్గా కట్టుకోగలిగితే చాలు. అయితే use with any shopping portal, మనం ఈ కార్డు ఉపయోగించేసి అనేక రకాలైన షాపింగ్ మాల్లలో, ప్రతిదీ ప్రతి బట్టల షాపులలో కానీ ఎక్కడైనా కానీ యూజ్ చేసుకోవడానికి మంచి అవకాశం. దీనివల్ల టికెట్లు బుక్ చేసుకోవచ్చు, ఇంకా చాలా రకాల పెట్రోల్ పంపు పెట్రోల్ బంకులలో కూడా వాడుకోవచ్చు, మాల్స్లలో, ఫుడ్ ఆర్డర్లో. ఇంకా క్రెడిట్ కార్డ్ అంటే వాళ్ళు చెప్పేదేమో చాలా వరకు కూడా మనం దాన్ని ఎన్ని విధాలుగా వాడుకోవాలో అన్ని విధాలుగా వాడుకునే అవకాశాలు ఉన్నాయి, దాన్ని వాడుకోవచ్చు. కాకపోతే నెక్స్ట్ మనకి spot lone వారిస్తున్న గోల్డ్ లోన్ కూడా, ఇది కూడా చాలా బాగుంటుంది. మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం పూర్తిగా దీంట్లోనే మనకు కావాల్సిన అవకాశాలన్నీ కూడా దీంట్లోనే తీసుకునే అవకాశం ఉన్నది. అయితే అలాంటివన్నీ బెనిఫిట్స్ మనం పొందటానికి మనం చేస్తున్నది ఏంది అని అంటే, ఈ సంస్థలోకి మాత్రం ప్రీ రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఫ్రీగా మనం సంస్థలోకి రిజిస్ట్రేషన్ అవ్వచ్చు. అవి కూడా ఈ ఈ క్రెడిట్ కార్డులకి వచ్చే నెక్స్ట్ వచ్చే ఈ గోల్డ్ ఆఫర్లు వీటన్నిటికి కూడా మనం అవకాశాలు పొందడానికి ఉపయోగపడుతుంది. అయితే దీంట్లో మనం ప్యాకేజ్ ఉంటుంది అన్నమాట. ఆ ప్యాకేజ్ కనుక మనం తీసుకొని ఉంటే లోన్కి మనం ఇందులో లోన్ తీసుకోవడం కోసం ముందుకు ఒక అడుగు వేయడానికి బాగుంటుంది అనమాట. ప్యాకేజీ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ పదహారు వందలు పెట్టేసి మనం ఇందులో జాయినింగ్ అవుతాం అన్నమాట. రిజిస్ట్రేషన్ ఫ్రీ, కానీ యాక్టివేషన్ ఐడి చేసుకోవాలంటే మాత్రం పదహారు వందలు ఉంటుంది. పదహారు వందలతో పాటు మనకి daily bonus zero point five percent వస్తుంది డైలీ బోనస్. ఇది మనకి ప్రతి నెట్వర్క్ మార్కెటింగ్లో కనుక చూసుకుంటే లెఫ్ట్ రైట్ మ్యాచింగ్ని బట్టి మనకి అమౌంట్లు వస్తూ ఉంటాయి అన్నమాట. మనం లెఫ్ట్ రైట్ మ్యాచింగ్ కనుక చూసుకోలేదు అనుకుందాం. అలాంటి క్రమంలో మనం పదహారు వందలు కంపెనీలో పెట్టాం కదా, మన పదహారు వందలు ఎలా వెళ్తున్నవి అని మనం బాధపడాల్సిన అవసరం లేదు. పదహారు వందలు అనేది మనం మన యాక్టివేషన్, మన ఐడిని యాక్టివేషన్ చేసుకున్నాము అన్నమాట. మన ఐడిని యాక్టివేషన్ చేసుకుంటే మనం క్రెడిట్ కార్డు, ఇంకా మనం పైన చూసిన ఆఫర్లు చాలా వస్తున్నాయన్నాం కదా, వాటన్నిటికి కూడా ఎలిజిబిలిటీ కావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అయితే మనం దాంట్లో జాయినింగ్ పదహారు వందలు పెట్టి జాయిన్ అయిన తర్వాత డైలీ ఎనిమిది రూపాయలు ఒక వన్ ఇయర్ పాటు మీకు డైలీ వస్తూ ఉంటాయి అన్నమాట. మనకి ఎప్పుడైతే టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ అవుతుంటావో వాటిని మనం బ్యాంకులలో కూడా మార్చుకునే అవకాశం ఉంటుందన్నమాట. అలా మీరు పెట్టిన పదహారు వందలు కూడా అది మీకు ఇంకా వడ్డీ రూపంలో కూడా డబల్ అయ్యి కూడా మీకు బ్యాకప్ వస్తూ అయి వస్తూ ఉంటుంది. మీరు ఇందులో పెట్టడం వల్ల మాకు నష్టపోయింది అనేది ఏముండదు, మీకు అది కూడా బ్యాకప్ అవుతుంది అన్నమాట. అయితే మీరు ఈ పదహారు వందలు పెట్టి జాయిన్ అయిన తర్వాత మీ కింద లెఫ్ట్ రైట్ ఎప్పుడైతే కనుక వస్తువారో ఆ వచ్చిన కాడి నుంచి మీకు lone అనేది శాంక్షన్ అవుతుంది అనమాట. ఎవరైతే ఏ పర్సన్ బి పర్సన్ సిక్స్టీన్ హండ్రెడ్తో యాక్టివేషన్ అవుతే మీకు వాళ్ళు యాక్టివేషన్ కంప్లీట్ కాగానే స్పాట్ అప్పటికప్పుడే రెండు వేల రెండు వందల యాభై రూపాయల lone అనేది మీకు శాంక్షన్ అవుతుంది. అయితే ఇక్కడ చూడండి, రెండు వేల రెండు వందల యాభై రూపాయలకు గాను మనకి lone శాంక్షన్ అయితే మన అకౌంట్కి పద్దెనిమిది వందలు రూపాయలు వస్తాయి అన్నమాట. ఈ పద్దెనిమిది వందల రూపాయలని నాలుగు వారాల పాటు నాలుగు యాభై నాలుగు యాభై నాలుగు యాభై ఇలా నాలుగు వారాలు కట్టాము అంటే పద్దెనిమిది వందలు అనేది lone కంప్లీట్ అవుతుంది. ఇది ఎక్కడ ఆటం లే ఆటంకం లేకుండా నాలుగు యాభైని ప్రతి వారం కనుక మీరు కరెక్ట్గా కట్టగలిగితే మీకు క్యాష్ బ్యాక్ నాలుగు యాభై రూపాయలు మీకు వస్తుంది. అంటే మీకు వచ్చిన పద్దెనిమిది వందలు ఈ నాలుగు యాభై గడిపితే ఇరవై రెండు యాభై అన్నమాట. చాలా బాగుంది కదండి, ఆప్షన్ చాలా బాగుంది. మంత్లీ అనేలేక ఇప్పుడు మనం నాలుగు యాభై మనం లోన్ తీసుకున్న యాప్లలో పద్దెనిమిది వందలు అని అంటే మంత్లీ కట్టాలంటే ఒకేసారి పద్దెనిమిది వందలు కట్టాలి. ఆ క్రమంలో మన దగ్గర అంత అమౌంట్ లేకపోతే ఏమవుతుందండి, చాలా ఇబ్బంది అవుతుంది కదా.
అప్పుడు మనకి ఎక్స్ట్రా వడ్డీలు ఇలాంటివి పడుతూ ఉంటాయి. ఇప్పుడు నాలుగు యాభైకి చాలా స్మాల్ అమౌంట్, వీక్లీ వీక్లీ మీరు కట్టలేరండి. దీంట్లో ఈజీగా కట్టడానికి, ఈజీగా మీరు క్యాష్ బ్యాక్ తీసుకోవడానికి కూడా కొన్ని ఆప్షన్లు ఉన్నాయన్నమాట. అవి మనం నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. మీరు ఎప్పుడైతే ఈ ఇరవై రెండు యాభై అనేది కంప్లీట్ అయిద్దో, ఫస్ట్ లెవెల్ కంప్లీట్ అవుతుందో, మీకు నాలుగు యాభై క్యాష్ బ్యాక్ వస్తుంది. దాంతోపాటు మీకు ఇరవై రెండు యాభై అనేది డబుల్ అయ్యి ఇమ్మీడియట్లీగా ఫైవ్ థౌజండ్ అనేది సెకండ్ లోన్ మీకు శాంక్షన్ అవుతుంది అనమాట. ఈ సెకండ్ లోన్ కూడా వీక్లీ వీక్లీ ఫైవ్ హండ్రెడ్ చొప్పున ఎనిమిది వారాలు కనుక మీరు కట్టారు అని అంటే నాలుగు వేలు కంప్లీట్ అవుతుంది అనమాట. అంటే మీ అకౌంట్కి కూడా నాలుగు వేలే వచ్చి ఉంటుంది. ఆ నాలుగు వేలను మీరు ఐదు వందలు వారానికి ఐదు వందల చొప్పున ఎనిమిది వారాలు అంటే రెండు నెలలు టైము పడుతుంది. ఈ రెండు నెలలు టైములో మీరు కనుక అది కట్టగలిగితే ఇమ్మీడియట్గా మీకు థౌజండ్ రూపీస్ క్యాష్ బ్యాక్ వస్తుంది. క్యాష్ బ్యాక్ రావటంతోనే ఎం ఇమ్మీడియట్గానే పదివేల లోన్ అనేది మీకు ఓపెన్ అవుతుంది అన్నమాట. సేమ్ యాజ్ it is ఇక్కడున్న ఈ షార్ట్లో కనుక మీరు గమనించుకున్నారు అని అంటే ఈ ఇరవై రెండు యాభై ఐదు వేలు అవుతుంది, ఐదు వేలు పదివేలు అవుతుంది. మీరు ప్రతిదీ కూడా ఏంటంటే ఇక్కడున్న లెవెల్ అని మీరు ఈజీగా కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు చిన్న అమౌంట్ల దగ్గర మీరు సరే ఈజీగా కట్టగలుగుతున్నారు అనుకుందాం. తర్వాత నుంచి ఇక్కడ యాభై వేలు వచ్చింది, ఈ యాభై వేలు తర్వాత వన్ ల్యాక్ వస్తుంది. వన్ ల్యాక్ వచ్చినప్పుడు ప్రతి వారం ఐదు వేలు, ఇక నుంచి మీకు కట్టడం కూడా కష్టం అనిపిస్తుంది అనిపిస్తుంది. అయితే ఇలాంటి కష్టమయ్యే క్రమంలో ఇంకా కొన్ని ఆప్షన్లు ఉన్నాయి. వాడు ఇచ్చిన అమౌంట్ని అలాగే మీరు అందులోనే ఉంచేసి బయటికి తీసుకోకుండా అలాగే ఉంచుకోండి. ఉంచుకుంటే అతని అమౌంట్ని అతనికే వీక్లీ వీక్లీ కట్టేశాము అని అంటే మనం ఇక్కడ వస్తున్న ఈ క్యాష్ రివార్డ్ అనేది ఫ్రీగా తీసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా ఉంది కదండి, చాలా సింపుల్గా ఉంది. ఎందుకంటే లాస్ట్కి వచ్చేసి తొమ్మిది లెవెల్స్ కంప్లీట్ చేస్తే పది లక్షల రూపాయలు వస్తుంది. పది లక్షలకు గాను వారం వారం నలభై వేలు కట్టాలి అని అంటే కొంతమందికి కష్టం కావచ్చు. కష్టము అనుకుంటే కష్టం కావచ్చు. ఎందుకు కష్టం అనిపిస్తుంది? మీరు అక్కడ వచ్చిన ఇన్కము, అక్కడ వచ్చిన అమౌంట్ని మీరు సరైన పద్ధతిలో వాడుకోకపోతేనే మీకు ఇక్కడ వీక్లీ నలభై వేలు కట్టడం అనేది కష్టం అనిపిస్తుంది. దాన్ని మీరు వీళ్ళు లోన్లు ఎందుకు ఇస్తున్నారు? ఒక సామాన్యుడు ఆర్థిక పరిస్థితుల నుంచి బయటపడటానికి. మీరు అటువంటి క్రమంలో ఏం చేయాలి అంటే ఆ పది లక్షలను పెట్టి బిజినెస్లో చేసుకోండి. ఆ బిజినెస్లో వచ్చే ఆదాయాలని మీరు ఇటు మళ్ళించదు. పది లక్షలు పెడితే ఎంత పెద్ద బిజినెస్లు చేసుకోవచ్చు.
ఆ బిజినెస్ల మీద మీకు నలభై వేలు ఒక పెద్ద లెక్కేం కాదు, ఈజీగా కట్టగలుగుతారు. అలా కట్టలేని క్రమంలో కూడా మీరు ఇక్కడున్న క్యాష్ బ్యాక్ రివార్డ్స్ ఎలా తీసుకోవాలి అని అంటే, మీరు ఆ అతను ఇచ్చిన అమౌంట్ని వాడుకోకుండా అందులోనే ఉంచేసి మీరు కట్టడం వల్ల ఈ క్యాష్ బ్యాక్ తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఇలా క్యాష్ బ్యాక్ తీసుకునే పూర్తి అమౌంట్ వచ్చేసి మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై రూపాయలు. ఇంత క్యాష్ బ్యాక్ మీరు వాళ్ళు ఇచ్చిన వీక్లీ వీక్లీ కనుక ఎక్కడా కానీ రిమార్క్ లేకుండా మీరు కరెక్ట్గా కట్టగలిగారు అని అంటే ఇంత అమౌంట్ మీరు తీసుకోగలుగుతారు. ఎందుకు మీకు వాళ్ళు ఇచ్చిన అమౌంట్ని అలాగే మీరు వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా కట్టమని ఎందుకు అంటున్నాము అని అంటే, దీనివల్ల మీకు చాలా బెనిఫిట్స్ ఉందన్నమాట. అతని అమౌంట్ అతనికి కట్టడం వల్ల మీరు మైనస్ మార్కులు మైనస్ రివార్డ్స్లు ఇవ్వాలంటే లేకుండా మీరు ఈజీగా కట్టడం వల్ల మీకు మెయిన్ బెనిఫిట్స్ ఏంది అని అంటే, అక్కడున్న తొమ్మిది లెవెళ్ళు కంప్లీట్ చేస్తే మీకు ప్రతి నెల రాయల్టీ ఇన్కమ్ వస్తుంది అన్నమాట. రాయల్టీ ఇన్కమ్ ఇరవై నెలల పాటు మీకు ప్రతి నెల లక్ష రూపాయలు అనేది మీకు రాయల్టీ ఇన్కమ్. మీరు అతను ఇచ్చిన ఈ చార్ట్ ప్రకారం తొమ్మిది లెవెల్లను ఈజీగా కంప్లీట్ చేయగలిగారు అని అంటే మీకు రాయల్టీ ఇన్కమ్ అనేది ప్రతి నెల లక్ష రూపాయలు మీకు వస్తుందన్నమాట. చాలా బాగుంది కదండి, చాలా బాగుంది. ఈ ఈజీగా ఈ రివార్డ్స్ తీసుకోవటం చాలా బాగుంది. కాకపోతే ఇక్కడ ఇచ్చిన అమౌంట్లు అనేది మీరు సరైన పద్ధతిలో వాడుకుంటే వాళ్ళు ఇచ్చిన మూడు లక్షల ఎనభై ఎనిమిది వేలే కాకుండా దాన్ని మనం డబల్ చేసుకునే అవకాశం ఉంది. దాన్ని మీరు కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే డబల్ త్రిబుల్ చేసుకోవచ్చు. వారు ఇచ్చిన అమౌంట్ ఉంది కదండి, ఫస్ట్ నుంచి తొమ్మిది లెవెల్ల వరకు ఇచ్చిన ఈ పది లక్షలు లోను ఓపెన్ అయ్యేంత వరకు కూడా దీంట్లో ఒక టెక్నిక్ గేమ్ ఆడుకుంటూ కూడా మీరు ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించుకోవచ్చు. మీరు ఇక్కడ ఉన్న అమౌంట్ మొత్తం మీ దగ్గరే ఉంచేసుకోవచ్చు. పది లక్షలు మీరే ఉంచేసుకోవచ్చు, అవి ఫైవ్ ల్యాక్స్ మీరే ఉంచేసుకోవచ్చు. ఉంచేసుకొని కూడా అతనికి బిజినెస్ ప్రకారం ఎలా కట్టాలి అనేది దీంట్లో మనం బిజినెస్ కరెక్ట్గా సెట్ చేసుకుంటే ఉంటుందన్నమాట. మనం డైరెక్ట్గా స్పాన్సర్ ఇన్కమ్ అనమాట. అంటే మనమే ఒక న్యూ జాయినింగ్లు మనమే డైరెక్ట్గా చేసుకుంటూ వెళితే ఒక్కొక్క పర్సన్ నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది మీకు వస్తూ ఉంటుంది అన్నమాట. అంటే a big complete start direct income, ఇది కూడా బాగుందండి.
మనకి జాయినింగ్ల మీద ఫైవ్ హండ్రెడ్ వస్తున్నది అని అంటే డైలీ ఇలా చేసుకున్నా కానీ ఈ ఫైవ్ హండ్రెడ్ చాలా మనకి యాడ్ అవుతూ వస్తుంటుంది. అంటే ఫస్ట్ లెవెల్ వచ్చేసి మనకి వన్ is to two అనమాట. మనకి లోను లోన్ శాంక్షన్ కావడానికి అయితే వన్ is to వన్లో శాంక్షన్ అయ్యిద్ది. ఇక్కడ బైనరీ ఇన్కమ్ స్టార్ట్ కావడానికి మాత్రం వన్ is to two అనమాట. లెఫ్ట్ సైడ్ ఇద్దరుండి రైట్ సైడ్ ఒకళ్ళు ఉండొచ్చు, లేదంటే లెఫ్ట్ సైడ్ ఒకళ్ళు ఉండి రైట్ సైడ్ ఇద్దరు ఉండొచ్చు. అలా ఎప్పుడైతే మీకు డిస్ప్లే అవుతుందో మీకు అక్కడి నుంచి బైనరీ ఇన్కమ్ అనేది వస్తుంది. ఇది అనేది టెన్ పర్సెంట్ అనమాట. అంటే మన ఐడి వచ్చేసి పదహారు వందలు కాబట్టి దాన్ని టెన్ పర్సెంట్ చేసుకుంటే నూట అరవై రూపాయలు అనేది మీకు యాడ్ అవుతూ వస్తుందన్నమాట. ఈరోజు పర్సన్స్ కనుక ఈరోజు మనకి మ్యాచింగ్ అయ్యారంటే రేపు మార్నింగ్కి అలా వన్ సిక్స్టీ రూపీస్ యాడ్ అవుతూ వస్తూ ఉంటుంది అనమాట. అలా వన్ రోజుకి పది మ్యాచింగ్లు అయినాయి అంటే అక్కడే పదహారు వందలు మనకు వస్తూనే ఉంటుంటాయి. ఇలా ఈ క్రమంలో దీని క్యాపింగ్ డైలీ వచ్చేసి ఇరవై ఐదు వేలు ఇన్కమ్ అనమాట. ఇరవై ఐదు వేలు కంటే అంతకు మించి వస్తే మాత్రం కంపెనీకి వెళ్ళిపోతుంది. మినిమంగా ఇరవై ఐదు వేలు వరకు మనకి ఇస్తామంటున్నారు. పర్లేదండి, spot lone thank you. అయితే మీరు ఇక్కడ బిజినెస్ చేసుకునే దాంట్లోనే మెయిన్ ఆధారపడి ఉంటుందన్నమాట. వారు ఇచ్చిన ఇన్కమ్ అనేది, అమౌంట్లు అనేది సక్రమంగా మీరు సెట్ చేసుకుంటే మీకు ఎక్కడా ఇబ్బంది లేకుండా అక్కడున్న లెవెల్లో కంప్లీట్ చేసేసి రాయల్టీ ఇన్కమ్ కూడా మంత్లీ వన్ ల్యాక్ అంటే ట్వంటీ మంత్స్ వస్తుందండి, ఇరవై లక్షలు. వాళ్ళు ఇచ్చే క్యాష్ బ్యాక్ వచ్చేసి మూడు లక్షల ఎనభై ఎనిమిది వేలు, ఇదొక ఇరవై లక్షలు, మొత్తం చాలా బాగుంది. మీకు ఏ యాప్లలో మీరు లోన్లు తీసుకుంటే ఎంత ఇన్కమ్ తీసుకునే అవకాశం ఉంటుందండి? ఏ బ్యాంకు వాళ్ళు మీకు ఇన్ని ఇన్ని లక్షలు మీకు ఇస్తారు? దీంట్లో ఏ డాక్యుమెంటరీ లేకుండానే, డాక్యుమెంట్స్ ఏమీ లేకుండానే మీకు లోన్ అనేది ఈజీగా వస్తున్నప్పుడు ఇది మీరు చేసుకోగలుగుతా చేసుకోగలరు అని మేము ఆశిస్తున్నాము. దీంట్లో మీకు ఏ డౌట్స్ వచ్చినా కానీ మేము డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ ఇస్తాం. ఎవరైనా జాయినింగ్ అవ్వాలనుకున్న వారు ప్లానింగ్ నచ్చింది అని అంటే మీరు కాల్ చేసి మీ యొక్క రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోండి. అవకాశం మీకు ఫుల్గా ఉంది, మీకు మేము ఫుల్ సపోర్ట్ ఇస్తాం. మీకు పర్సన్స్ ఈజీగా వచ్చే అవకాశాలు కూడా మా ద్వారా కూడా ఫుల్గా ఉన్నాయి కాబట్టి బిజినెస్ చేసుకోవటం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే మాకు కాల్ చేయగలరు. Thank you అండి.